రైట్, ఇప్పుడు నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా వెంచర్. సో ఇదే విశ్వధరణి ఇన్ఫ్రా డెవలపర్స్ వారిది త్రిబుల్ ఆర్ ప్రేక్షిత ఎంక్లేవ్ అనమాట. ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఇది. సో ఇది మొత్తం వచ్చేసి టోటల్ ఎయిటీన్ ఏకర్స్లో ఉంది. రైట్, మనం చూస్తున్నాం. సో ఇప్పుడు నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇక్కడే మనకు వాటర్ ట్యాంక్ అనమాట. సో ఇందాక డ్రిప్ ఇరిగేషన్ చెప్పా కదా ప్లాంటేషన్కి మొత్తం. సో ఇక్కడ నుంచి వాటర్ సప్లై అవుతుంది. సో అంటే ఈ వెంచర్కి మొత్తం ఇక్కడ నుంచే ప్రతి ప్లాట్కి వాటర్ సప్లై కూడా ఉంటుందన్నమాట. అండ్ మనం ఉన్న ఏరియా అంతా ఇదంతా పార్క్ ఏరియా అనమాట. చూడొచ్చు, పార్క్ ఏరియాలో మొత్తం ప్లాంటేషన్ పెట్టారు, కింద ల్యాండ్స్కేపింగ్ కూడా చేశారు, మంచి గార్డెనింగ్ ఏరియా కూడా చేశారు. మొత్తం ప్లాంట్స్ అన్ని పెద్దగా అయిపోయినాయి. సో ఇక్కడ వైపు కనిపిస్తుంది కదా, ఇది కూడా పార్క్ అనమాట. సో ఈ వెంచర్లో మొత్తం మూడు పార్కులు ఇచ్చారు. సో ఇప్పుడు మనం ఉన్న ఒక పార్క్, ఇది ఒక పార్కు, అటు సైడ్ ఒక పార్క్ అనమాట. రైట్, సో డెవలప్మెంట్స్ చూసాం కదా. సో అంటే వెంచర్లో చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఫైనల్ ఎల్పీకి రెడీగా ఉందన్నమాట ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. సో మనకు ఇందులో ప్లాట్ సైజెస్ విషయానికి వస్తే plot sizes one sixty square yards, one eighty three square yards and above కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మనకి ఈ ఏరియా అయితే ఇక్కడ మనకు పెయింటేజ్ కనపడుతుంది కదా. సో ఇక్కడ సైట్కు ఆఫీస్ అనమాట. అంటే సో కంపెనీకి సంబంధించిన సైట్ ఆఫీస్ ఇక్కడే ఉందన్నమాట. సో ఇక్కడ మనకు ప్రపోజ్డ్ క్లబ్ హౌస్ కూడా ప్లాన్ చేస్తున్నారు. సో వన్స్ అది ఫైనల్ అయ్యాక తెలుస్తుంది క్లబ్ హౌస్ ఎలా వస్తుంది అనేది. సో ఇప్పుడు త్రిబుల్ ఆర్ ప్రేక్షిత ఎంక్లేవ్లో డెవలప్మెంట్స్ ఇన్సైడ్ ఉన్నాయి అన్ని చూసాం కదా. సో మరి ఒక్కసారి సైట్ సరౌండింగ్ ఏ విధంగా డెవలప్మెంట్స్ అనేది చూద్దాం ఒకసారి. సో చాలా మంది రేట్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా. సో రేట్ వచ్చేసి per square yard fourteen thousand nine hundred ninety nine rupees అనమాట.